నమస్తే, welcome to Prime News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మంగళగిరి ప్రజలకు హామీ ఇచ్చాం, 100 పడకల ఆసుపత్రికి ప్లాన్ చేస్తాం. నిబంధనలకు విరుద్ధంగా హైరైజ్ అపార్ట్మెంట్స్, పొన్నూరు ఎమ్మెల్యే ఫిర్యాదు. గ్రామానికి అతి చిన్న రోడ్డు, అత్యవసర వాహనాలు కూడా వెళ్లలేని స్థితి. సైకిల్పై కార్యాలయానికి హంగు ఆర్భాటాలు పోకుండా జాగ్రత్తలు. మంగళగిరిలో ప్రభుత్వ వైద్యశాలను AP medical services and inspector corporation chairman Chillapalli Srinivasarao పరిశీలించారు. వైద్యశాలలో అందుతున్న సేవలు, మందుల గురించి వైద్యశాల సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించిన ప్లాన్ను అధికారులు చిల్లపల్లి శ్రీనివాస్కు వివరించారు. ఎన్నికల ముందు నారా లోకేష్ మంగళగిరి ప్రజలకు ప్రభుత్వ ఆసుపత్రి 100 పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారన్నారు. ఆ హామీలో భాగంగా ప్రభుత్వం వచ్చిన వెంటనే 100 పడకల ఆసుపత్రి తీసుకొచ్చారన్నారు. మంగళగిరి ప్రభుత్వ ఆసుపత్రిని రాష్ట్రంలోనే రోల్ మోడల్గా తీర్చిదిద్దుతామన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా క్యాబినెట్లో ఆమోద పొందడం, దానికి నేను యాదృచ్ఛికంగా నేను కూడా ఈ మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి నేను చైర్మన్గా ఉంటాం. అందులో భాగంగా ఏదైతే నేను లోకేష్ గారిని కలిశానో ఆ రోజున వెంటనే ఈ హాస్పిటల్ కూడా మనం స్పీడ్ చేయాలని చెప్పి ఆ రోజున చెప్పడం, మేము కూడా వెంట వెంటనే మా డిపార్ట్మెంట్ సిఈ గారిని కానీ ఈఈ గారిని అలాగే మా ఆర్కిటెక్ట్ని పిలిపించి మొత్తం దీని మీద ఒక సర్వే చేసి మనం చేయాలని చెప్పి ఆ సైటు సైజ్ ఎంత ఉంది, మనం ఎలా చేస్తే బాగుంటుంది అనే ఒక రివ్యూలో మేము చేసుకున్నాం. దాంట్లో భాగంగా ఈ రోజున ఇక్కడ వచ్చి సైట్ని సందర్శించి మనం భవిష్యత్తులో దీన్ని ఎలా డెవలప్ చేయాలి, మంగళగిరి అంటేనే ఒక మోడల్గా, అంటే ఏదైతే లోకేష్ గారు ఆ రోజు చెప్పారో మంగళగిరిని ఆంధ్రప్రదేశే కాదు భారతదేశంలోనే ఒక ఉన్నతంగా మంగళగిరి నియోజకవర్గం మనం తీర్చిదిద్దాలి అని చెప్పి ఆ రోజు చెప్పారు. దాంట్లో భాగంగా ఈ హాస్పిటల్ని కూడా ఒక మోడల్గా మనం పేదలకి, ప్రతి పేదవానికి కూడా ఒక కార్పొరేట్ వైద్యం రావాలి, ప్రతి పేదవాడు చాలా చక్కగా వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకోవాలి ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో అని. దాదాపు 3 ఎకరాల చిల్లర ల్యాండ్ ఉంది ఇక్కడ. దాన్ని గత ప్రభుత్వం వాళ్ళు దీన్ని రకరకాల కిల్ చేసేసి ఈ వైసీపీ ప్రభుత్వం వాళ్ళు గతంలో చాలా అన్యాక్రాంతంగా చేసి వాళ్ళు చూస్తే చాలా గుండె తరుక్కుపోతా ఉంది, చాలా దారుణంగా ఉంది ఇక్కడ. ఇమీడియట్లీ విత్ ఇన్ 6 మంత్స్లో హాస్పిటల్ రెడీ చేసి పేద ప్రజలకు అందుబాటులో ఉండేదానికి ఒక యాక్షన్ ప్లాన్గా మేము చేసి ఒక అధునాతనమైన డిజైన్తో ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇక్కడ డెవలప్ చేసి ఒక మోడల్గా చేస్తానికి మా టీం అంతా కూడా మేము మా వాళ్ళు మా ఈ సిఈ గారు కానీ మా టీం అంతా కూడా చేస్తూ ఉన్నారు. దానికోసం ఈ రోజున ప్రత్యేకంగా అసలు ఎక్కడ ఎలా మనం చేసుకోవాలి, అలాగే ఈ వాస్తు రీత్యా కూడా అంటే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క పేదవాడికి కూడా ఒక మంచి వైద్యం అందాలంటే అన్ని రకాలుగా ఒక సెంటిమెంట్ వాస్తు అన్ని రకాలుగా చూసుకొని ఇక్కడ కొత్త హాస్పిటల్ నిర్మాణం చేద్దామని చెప్పి దాన్ని ప్రత్యేకంగా ఒక శ్రద్ధ పెట్టి ఈ రోజున వచ్చాం, అన్ని చూసాం. దాన్ని ఒక విత్ ఇన్ 1 వీక్లో లోకేష్ గారిని కూడా ఒకసారి తీసుకొచ్చి ఇక్కడికి మేము మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం, మా మినిస్టర్ గారు లోకేష్ గారు. అలాగే దీన్ని ఒక 3D print చేసి విత్ ఇన్ 1 మంత్లో దీన్ని ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్ డిజైన్ చేసి మేము చూపిస్తాం. మంగళగిరి ప్రభుత్వ ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా క్యాబినెట్.
ప్రజావాణి కార్యక్రమంలో జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజలు తమ సమస్యలపై కలెక్టర్కు వినతులు సమర్పించారు. గ్రీవెన్స్ దరఖాస్తులను పరిష్కరించడంలో వివిధ శాఖల అధికారులు బాధ్యతాయుతంగా పనిచేయాలన్నారు. గ్రీవెన్స్ దరఖాస్తులకు అధికారులు అధిక ప్రాధాన్యత ఇస్తూ సత్వర పరిష్కారం చూపి ప్రజలకు ఊరట కల్పించాలన్నారు. ప్రతి వారం వచ్చే వినతులను ఎప్పటికప్పుడు దరఖాస్తులు ప్రాధాన్యత క్రమంలో పరిశీలించి ప్రజల సమస్యలు పరిష్కరించాలన్నారు. ప్రజావాణి కార్యక్రమంలో 34 దరఖాస్తులు స్వీకరించడం జరిగిందని, ధరణి 16, పెన్షన్ 3, ఉపాధి కోసం 2, ఇతర సమస్యలు 13 ఉన్నాయన్నారు. గుంటూరు జిల్లా ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు టీడీపీ పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ ఫిర్యాదు చేశారు. బజరంగ జూట్ మిల్ ప్రాంగణంలో నిబంధనలకు విరుద్ధంగా గుంటూరులో నిర్మిస్తున్న హైరేజ్ అపార్ట్మెంట్స్ పై ఫిర్యాదులు చేశారు. గుంటూరులో గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్ చట్టపరమైన ఉల్లంఘనలు సైట్ చేసిన వైనం పీసీబీకి విచారించారన్నారు. అపార్ట్మెంట్ నిర్మాణంలో కండిషన్లు ఎలా ఉల్లంఘించారనే విషయాన్ని స్పష్టంగా తెలపాలని, పొల్యూషన్ బోర్డు నుంచి అనుమతులు తీసుకోకుండా భారీ ప్రాజెక్టు ప్రారంభించారు. భారీ అపార్ట్మెంట్ల నిర్మాణంపై సమగ్ర విచారణ జరపాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామని అన్నారు.
ఈరోజు గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్కి సంబంధించి ఏదైతే చట్టపరమైన ఉల్లంఘనలు ఏవైతే ఉన్నాయో వాటి మీద సంబంధించి విచారణకి హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా ఆ ప్రాజెక్ట్ ఏదైతే ఆదిత్య ఇన్ఫ్రా ప్రాజెక్ట్ అనేవాళ్ళు మొదలుపెట్టినప్పుడు ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ అనేది ఏదైతే ఇచ్చారో దానిలో ఉన్న పేర్కొన్న కండిషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ కండిషన్స్ని ఏ విధంగా ఉల్లంఘించారు అనేది మేము బోర్డు ముందు స్పష్టం చేయటం జరిగింది. ఎందుకంటే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ తర్వాత ఎవరైనా ప్రాజెక్ట్ మొదలు పెట్టాలి అంటే పొల్యూషన్ బోర్డు నుంచి కాన్సెంట్ ఆఫ్ ఎస్టాబ్లిష్మెంట్ తీసుకోవటం అనేది తప్పనిసరి. కన్సెంట్ ఆఫ్ ఎస్టాబ్లిష్మెంట్ తీసుకోకుండా ప్రాజెక్టు నిర్మాణం చేపట్టడం, అదేవిధంగా దానిలో ఏదైతే పీరియాడికల్ రిపోర్ట్స్ పొల్యూషన్ బోర్డుకి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సబ్మిట్ చేయటం, అదేవిధంగా ప్రాజెక్టు స్కోప్ కనుక మారితే ఫ్రెష్గా పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుందనేది చెప్పటం, ఏదైనా వైలేషన్స్ ఉంటే ఈసీని క్యాన్సిల్ చేసే అధికారం కూడా ఉంది. అలాగే ఏదైతే ఎయిర్ వాటర్ పొల్యూషన్ యాక్ట్ ఏదైతే ఉందో, వాటర్ యాక్ట్లు ఉన్నాయో వాటి నియమ నిబంధనలు ఉల్లంఘించి Green Grace Apartments Bajrang Urban Infra Limited నిర్మాణాలు చేపట్టింది, ఏ విధంగా వైలేషన్స్ చేసిందనేది బోర్డు ముందు, కమిటీ ముందు ఉంచడం జరిగింది. మేము స్పష్టంగా డిమాండ్ చేసింది ఒకటే, ఏ విధంగా ఆ యొక్క కండిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఉల్లంఘించడంతో పాటు ఎటువంటి అనుమతులు లేకుండా, మరి గతంలో కూడా నేను చెప్పడం జరిగింది, ఏదైతే రైల్వే ఎన్ఓసిని క్యాన్సిల్ చేయటం, రైల్వే ఎన్ఓసికి ఏమో గ్రౌండ్ ప్లస్ 5 ఫ్లోర్లని రైల్వే ఎన్ఓసి తీసుకొని 14 ఫ్లోర్లు కట్టడం, రైల్వే ఎన్ఓసి నియమ నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు చేపట్టడం మీద కూడా విచారణ జరిగింది. నివేదిక కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. అలాగే ఫైర్ ఎన్ఓసి కూడా తమకున్న అధికారాన్ని 5 సంవత్సరాల కాలంలో తమకున్న అధికారాన్ని ఉపయోగించి ఫైర్ ఎన్ఓసిని కూడా మరి కట్టే స్ట్రక్చర్లతో సంబంధం లేకుండా జస్ట్ ఎన్ఓసీలు ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరిగింది. దాని మీద కూడా ప్రభుత్వ విచారణ కోరడం జరిగింది. అలాగే ఇవాళ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించిన నియమ నిబంధనలు ఈసీలో స్పష్టంగా ఈసీ పర్మిషన్లో ఖచ్చితమైన నిబంధనలు చెప్పడం జరిగింది. వాటన్నిటిని కూడా ఉల్లంఘించి నిర్మాణం చేసినందుకు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఇవాళ కమిటీ ముందు మరి మేము ఏ విధంగా ఏ చట్టం ప్రకారం ఏ కండిషన్స్ ఏవైతే ఈసీ ఇచ్చిందో వాటిని ఉల్లంఘించి నిర్మాణాలు చేపట్టిందో కూడా మేము స్పష్టం చేయడం జరిగింది. ఎవరైనా సరే ఈసీ వచ్చిన తర్వాత కన్సెంట్ సిఓఈ ఉంటేనే నిర్మాణాలు మొదలు పెట్టాలి. ఎంత విచిత్రం అంటే 5 ఏళ్ల కాలం అధికారాన్ని ఉపయోగించి తమ పరపతిని ఉపయోగించి అధికారులు ఎవరిని కూడా దరిదాపులుగా రాకుండా రకరకాల ఉల్లంఘనలు జరిగినా కూడా అధికారులు కానీ ఎవరైనా ఆ వైపు చూడటానికి భయపెట్టే విధంగా చేసిన వ్యక్తి ఇవాళ ఏదో నాకు విషయాలు తెలియదనే విధంగా మాట్లాడి తప్పించుకునే ప్రయత్నం చేయటం జరిగింది. స్పష్టంగా మేము దానిలో ఉన్న నియమ నిబంధనలు సిఓఈ కావచ్చు, వాటర్ యాక్ట్ కావచ్చు, ఎయిర్ యాక్ట్ కావచ్చు, ప్రాజెక్ట్ స్కోప్ ఇంతకుముందు 4 టవర్లు కడితే ఇవాళ 3 టవర్ల నిర్మాణమే చేపట్టడం, ప్రాజెక్ట్ డిజైన్ మారింది, స్కోప్ మారింది, నెంబర్ ఆఫ్ యూనిట్స్ మారినాయి.
ఎచ్చెర్ల మండలం డోలపేట గ్రామానికి అతి చిన్న రోడ్డు ఉండడంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. గ్రామానికి ద్విచక్ర వాహనాలు తప్ప ఇంకా ఏ వాహనాలు కూడా వెళ్లలేని పరిస్థితి ఉంది. గ్రామం నుంచి రోగులు సమీప మండలంలో గల పిహెచ్సి సెంటర్కు లేదా ఏరియా ఆసుపత్రికి, శ్రీకాకుళం జిల్లా ప్రధాన ఆసుపత్రికి తీసుకువెళ్లాలి అంటే 108 అత్యవసర వాహనాలు కూడా వెళ్లలేని స్థితి నెలకొంది. అయితే గ్రామానికి సరైన రోడ్డు సదుపాయం లేకపోవడంతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే మండల, నియోజకవర్గ అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి తక్షణమే రోడ్డు నిర్మాణ పనులు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.
మెదక్ జిల్లా ఇందిరమ్మ ఇండ్ల సర్వే పైలట్ ప్రాజెక్టును హౌసింగ్ సెక్రటరీ జ్యోతి బుద్ధ ప్రకాష్ పరిశీలించారు. హవేలీ గన్పూర్ మండలం లింగసానపల్లి గ్రామంలో, నర్సాపూర్ పట్టణంలో 5వ వార్డులో ఇందిరమ్మ ఇండ్ల సర్వే తీరు కలెక్టర్ రాహుల్ రాజ్తో హౌసింగ్ సెక్రటరీ జ్యోతి బుద్ధప్రకాష్ పరిశీలించారు. ఇండ్ల సర్వేలో వేగం పెంచాలన్నారు. ఇండ్లు లేని నిరుపేదలకు తొలి దశలో ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని స్పష్టం చేశారు. విఎంఆర్డీఏ చైర్మన్ గా నియమితులైన ఎంవి ప్రవీణ్ గోపాల్ తన బాధ్యతల స్వీకరణను సాధారణ వ్యక్తిలా సైకిల్ పై విఎంఆర్డీఏ కార్యాలయానికి చేరుకున్నారు. విఎంఆర్డీఏ కార్యాలయం 3వ అంతస్తులోని ఆయన ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించే ముందు సంపత్ వినాయగర్ ఆలయంలో గణపతికి ప్రత్యేక పూజలు జరిపారు. అక్కడి నుంచి సైకిల్ పై సిరిపురం ఉడా కార్యాలయానికి చేరుకున్నారు. తెదేపా సామాన్య కార్యకర్తగా పనిచేసి టీఎస్ఎన్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడిగా పార్టీకి సేవలందించినందుకు పార్టీ తనను గుర్తించి విఎంఆర్డీఏ చైర్మన్ గా అవకాశం కల్పించడంతో తెదేపా గుర్తు అయిన సైకిల్ తొక్కుకుంటూ చాంబర్ విఎంఆర్డీఏ కార్యాలయానికి వచ్చారు. బాధ్యతల స్వీకరణకు ఎలాంటి హంగు ఆర్భాటాలకు పోకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. తనను కలిసేవారు ఎలాంటి బొకేలు, దండలు, సాల్వాలు తీసుకురావద్దని, స్కూల్ విద్యార్థులకు అవసరమైన పుస్తకాలు, పెన్నులు, ఇతర విద్యా సామాగ్రిని తీసుకురావాలని పిలుపు ఇవ్వడం, పలువురు ఆయన్ని కలిసి పుస్తకాలు, పెన్నులు అందజేయటం విశేషం. వీటిని త్వరలో నిరుపేద విద్యార్థులకు అందజేయడం జరుగుతుందని ప్రవీణ్ గోపాల్ తెలిపారు. గుజరాత్ రాష్ట్రానికి చెందిన సామాన్య మానవునిగా ఉన్న ఆదానిని తీసుకెళ్లి ప్రపంచంలోనే కోటీశ్వరుని చేసిన ఘనత నరేంద్ర మోదీకే దక్కుతుందని, ఆయన బినామీగా ఉన్న ఆదాని డీల్ వ్యవహారంలో జగన్ రెడ్డి తప్పించుకోవడం అసాధ్యమని, కేవలం సౌర విద్యుత్ దక్కించుకునేందుకు లంచాలుగా తీసుకున్న 1750 కోట్లు అయితే మిగిలిన ప్రాజెక్టుకు ఎంత లంచాలు తీసుకున్నారో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పాలని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి డిమాండ్ చేశారు. రాజమండ్రి రూరల్ కడియం మండలం కడియపు లంకలో జరిగిన Rajahmundry rural Congress party incharge Tadala Kondaraju బాధ్యతల స్వీకారోత్సవంలో పాల్గొన్నారు. ఈ నెల 29వ తేదీన వైజాగ్ వస్తున్న నరేంద్ర మోదీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు ప్రకటించాలని, అలాగే పోలవరం ప్రాజెక్టు ఏ రోజు పూర్తవుతుందో చెప్పాలని డిమాండ్ చేశారు. ఇచ్చిన మాటకు పట్టుబడి ప్రకటన చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఆందోళన నిర్వహిస్తామని అన్నారు. రాజమండ్రి రూరల్ కడియం మండలం కడియపులంక బుర్రిలంకలో కాంగ్రెస్ పార్టీ నూతన కార్యాలయం ప్రారంభించారు.
నరేంద్ర మోడీ గారు వైజాగ్ వస్తున్నాడు, ఆయన స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు అని చెప్పి ఖచ్చితంగా అక్కడ అనౌన్స్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే పోలవరం ప్రాజెక్టు కట్టవలసిన అవసరం ఉంది. వాళ్ళ ఈ మన రాష్ట్ర విభజన టైంలో హామీ ఇచ్చారు, ఇవాళ వరకు దాన్ని పూర్తి చేయలేదు. ఏ రోజుకి ఈ పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేస్తాం అనేది కూడా నరేంద్ర మోడీ చెప్పవలసిన అవసరం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా చేయకపోతే ఆల్రెడీ నరేంద్ర మోడీ మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తాను, మన అమరావతిని డెవలప్మెంట్ చేస్తానని వెంకటేశ్వర స్వామి సాక్షిగా ప్రమాణ స్వీకారం చేశాడు. మరి ఆయన హిందువో కాదో తెలియదు.
పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల బాలుర పాఠశాలలో state level science fair exhibition కార్యక్రమంలో పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు పాల్గొన్నారు. విద్యార్థులు ఉన్నత విద్యా విలువలు నేర్చుకోవాలని, విద్యతో ఏదైనా సాధించవచ్చని అన్నారు. ఉన్నత ప్రమాణాలతో ప్రభుత్వం విద్య అందిస్తుందన్నారు. దూర ప్రాంత ప్రజలకు, విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా చూసుకోవాలని అధికారులకు తెలిపారు.
ఇండస్ట్రియల్ రెవల్యూషన్ చెప్పి ఉంటారు, మీరు చదివి ఉంటారు. ఇండస్ట్రియల్ రెవల్యూషన్ మనకి యూరోపియన్ కంట్రీస్ లో, అమెరికాలో అన్ని చోట్ల ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చింది. అందరూ మ్యానుఫ్యాక్చర్ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని ఇండస్ట్రీ మీద వెళ్ళారు. ఇప్పుడు ఏమవుతుందంటే ఇండస్ట్రీ అన్ని పొల్యూట్ అవుతుంది. కంట్రీస్, యూరోపియన్ కంట్రీస్, అమెరికా అన్ని చూస్తే వాళ్ళు ఇంకా మనలాగా పొల్యూషన్ వచ్చే ఇండస్ట్రీ పెట్టుకోవట్లేదు. వాళ్ళు నాలెడ్జ్ బేస్డ్ ఎకనామీకి వెళ్ళిపోయారు. నాలెడ్జ్ బేస్డ్ ఎకనామీ అంటే ఏంటి? కొత్త ఇన్వెన్షన్. మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని ఈరోజు చెప్తున్నారు. ఎక్కడ చూస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నిట్లో వచ్చేస్తున్నాయి. స్పేస్ టెక్నాలజీ అంటున్నారు, IT information technology అంటున్నారు. ఇలా టెక్నాలజీ బేస్డ్, నాలెడ్జ్ బేస్డ్ కొత్త ఇన్నోవేషన్స్ చేస్తుంటే ఆ ఇన్నోవేషన్ ని మిగతా కంట్రీలకు అమ్ముతున్నారు. వాళ్ళు ఏం చేయక్కర్లేదు, ఒకే ఒక ఇన్నోవేషన్. ఐఫోన్ ఉంది, దానికి టెక్నాలజీ ఉంది, ఒక ఇన్నోవేషన్, దానికి మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ 30 నుంచి 50.
పవిత్ర కార్తీక మాసం ఆఖరి సోమవారం కొత్తపేట నియోజకవర్గంలో శైవ క్షేత్రాలు ఎక్కడ చూసినా శివనామ స్మరణతో మారుమ్రోగాయి. భక్తులు భక్తి శ్రద్ధలతో ఆది దేవుణ్ణి పూజించారు. ప్రసిద్ధిగాంచిన స్వయంభూ క్షేత్రమైన కొత్తపేట మండల పరిధిలోని పులివెల శ్రీ ఉమా కొప్పేశ్వర స్వామి దేవాలయంలో తెల్లవారుజాము నుంచే విశేష సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివచ్చి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించుకున్నారు. అర్చకులు స్వామివారికి పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. అత్యధిక సంఖ్యలో భక్తులు తరలి రావడంతో క్యూ లైన్లు కిక్కిరిసిపోయాయి.
దేవస్థానం వారు ఏర్పాటు చేసిన ప్రత్యేక క్యూ లైన్ల ద్వారా స్వామివారిని దర్శించుకున్నారు. మహిళలు కార్తీక దీపాలు వెలిగించారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అభివృద్ధి సుందరీకరణ పనులకు పెద్దపీట వేస్తామని చుడా చైర్మన్ కటారి హేమలత అన్నారు. పాత కలెక్టరేట్ ఆవరణలో గల చుడా కార్యాలయంలో చైర్మన్ గా ఆమె బాధ్యతలను స్వీకరించారు. జేసీ విద్యాధరి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఘనంగా సన్మానించారు. కాణిపాకం సుందరీకరణ పనులకు 10 లక్షలు, కాటమంచి చెరువు సుందరీకరణకు 10 లక్షలు మంజూరు చేస్తూ తొలి సంతకం చేస్తున్నట్లు వెల్లడించారు. తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధి అంటే ఏమిటో నిరూపిస్తామన్నారు.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పడిన కష్టాలు, అలాగే చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వంలో డెవలప్మెంట్ అంటే ఎలా ఉంటుంది అని చూపించడానికి కూడా ఈ చుడా ద్వారా నాకు అవకాశం కల్పించినందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ గత 5 సంవత్సరాల పాలనలో ఎక్కడా కూడా అభివృద్ధి అనేది లేదనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ 5 సంవత్సరాల్లో కూడా చుడా ఎక్కడుంది, అసలు చుడా అనేది ఉందా కూడా ప్రజల్లో తెలియకుండా ఉన్నింది. ఈ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అంటే డెవలప్మెంట్ అంటే ఎలా ఉంటుంది, నగరాల్లోనే కాదు మన గ్రామాల్లో కూడా చుడా ద్వారా చాలా వరకు డెవలప్మెంట్స్ చేయొచ్చు. అలాగే అప్రూవ్డ్ లేఅవుట్స్ ద్వారా ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా.
అంబేద్కర్ కోనసీమ జిల్లా పీగన్నవరం నియోజకవర్గం అయినవిల్లి మండలం కొండకుదురు గ్రామంలో ఇసుక మాఫియా ఆగడాలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. ఎటువంటి అనుమతులు లేకపోయినా సిఆర్జెడ్ నిబంధనలు, పర్యావరణ నిబంధనలు తుంగలోకి తొక్కి రాత్రనక పగలనక ఇసుక తరలిస్తున్నారు. సొంత అవసరాల కోసమని చెప్పి ట్రాక్టర్ ఇసుక 3,000, 4,000 రూపాయలకు అమ్మకాలు సాగిస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. నది గర్భం నుంచి ఇసుక తీసి ట్రాక్టర్పై తరలిస్తుంటే స్థానిక ఎంపీటీసీ భర్త జనసేన నాయకుడు గుర్రాల రాంబాబు అడ్డుకొని రెవెన్యూ అధికారులకు సమాచారం అందించారు. వెంటనే అక్కడికి చేరుకున్న వీఆర్ఓ ట్రాక్టర్ను ఆపాలని కోరడంతో కొంతమంది అతనిపై తిరగబడి పక్కనెట్టి ట్రాక్టర్ను తీసుకువెళ్లిపోయినట్లు వీఆర్ఓ అయినవిల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇటీవలే అక్రమ ఇసుక తరలింపుపై సిఐ భీమరాజు బృందం 10 ట్రాక్టర్లు సీజ్ చేసినా వీరిలో మార్పు కనబడడం లేదని పలువురు ఆరోపిస్తున్నారు.
వెళ్ళు, నాకు హక్కు ఉంది, వెళ్ళండి. మాట మర్యాద రానివ్వండి.
రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ బాపట్ల జిల్లా బల్లికురువ మండలం ఎంఆర్ఓ కార్యాలయంలో ప్రజావేదిక కార్యక్రమం నిర్వహించారు. అద్దంకి నియోజకవర్గంలో సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారులకు చెక్కులు అందజేశారు. ఇప్పటి వరకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అద్దంకి నియోజకవర్గంలో సుమారు 33 మందికి 28 లక్షలకు పైగా సీఎంఆర్ఎఫ్ చెక్కులు, 22 మందికి 83,000 లక్షలకు పైగా ఎల్ఎంఓసీలు అందజేసినట్లు తెలిపారు. నేడు 57 మందికి సీఎంఆర్ఎఫ్ ద్వారా 71 లక్షలకు పైగా చెక్కులు అందజేయగా మరో 11 మందికి 30 లక్షల మేరకు ఎల్ఓసీలు అందజేసినట్లు మంత్రి గొట్టిపాటి వివరించారు. ఇప్పటి వరకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అద్దంకి ప్రజలకు ఆర్థిక సహాయంగా 2 కోట్లకు పైగా చెక్కులు ఇచ్చినట్లు మంత్రి రవికుమార్ పేర్కొన్నారు. దీని ద్వారా 123 మంది లబ్ధి పొందినట్లు స్పష్టం చేశారు. పేదల ఆరోగ్యానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. గత ప్రభుత్వంలో ఆరోగ్య రంగాన్ని సర్వనాశనం చేసిందని మంత్రి వివరించారు. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ను అనారోగ్య ఆంధ్రప్రదేశ్గా మార్చిన ఘనత నాటి ముఖ్యమంత్రి జగన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. నాటి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు విడుదల చేయడం పూర్తిగా ఆపేస్తారని మండిపడ్డారు.
2,12,22,066 668 రూపాయలకి ఇచ్చాం ఇప్పుడు దాకా. 123 మందికి 2,12,22,668 రూపాయలు ఇచ్చాం ఇప్పుడు దాకా. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ 150 రోజుల్లో ఇంతమంది ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఎల్ఓసీలు కానీ లేకపోతే సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ మనం చేయటం అయింది. 2,12,22,668 రూపాయలకి ఇచ్చాం ఇప్పుడు దాకా. 123 మందికి రెండు.
దెందులూరు నియోజకవర్గంలోని పెదపాడు మండలం ఏవూరు పంచాయతీ పరిధిలో ఉన్న తమ్మినేడు శ్మశాన వాటికను అభివృద్ధి చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు. శ్మశానం స్థలం కొంతమంది ఆక్రమించుకున్నారని, వివిధ రకాల వ్యర్థ పదార్థాలు వేసి పాడు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏవూరి పంచాయతీకి చెందిన ఏలూరు వెంకటరమణ విలేకరులతో మాట్లాడుతూ, ఇటీవల తన భార్య చనిపోతే శ్మశానానికి తీసుకొచ్చినప్పుడు శ్మశాన భూమి పూర్తిగా వ్యర్థ పదార్థాలతో నిండిపోయిందని, దీనివల్ల ఖననం చేసేటప్పుడు చాలా చాలా ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. శ్మశానం చుట్టూ కంచె వేసి రేకుల షెడ్డు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఆక్రమణలు తొలగించాలని కోరారు.
నిమ్మనేటి గ్రామం అండి, శ్మశానం ఉందండి. మొన్న మా 21వ తారీఖు నాడు మా మిస్సెస్ గారు చనిపోయారండి. తీసుకొస్తే శ్మశానంలో పాతేయటానికి చోటు లేదండి. మొత్తం క్యారీ బ్యాగులు, దోళ్ళ చచ్చిపోయిన దోళ్ళ కుక్కల్ని బాత్రూంలోకి వెళ్తున్నారండి. ఆ తీస్తే కింద సీసా పెంకులు ఇవన్నీ మసి వచ్చిందండి. కూర్చొని స్నానం చేయడానికి కొన్ని తొట్లు లేవండి, కూర్చుంటా చోటు లేదండి. మొత్తం ఆక్రమణ అయిపోయిందండి శ్మశానం అంతా. ఎక్కడో మూల తుప్పలా తీసుకెళ్ళి పాత పెట్టుకోవాల్సి వచ్చిందండి మా ఎవరి గారిని. దయచేసి పెద్దలందరూ కూరుకొని ఈ శ్మశానాన్ని కొద్దిగా బాగు చేపియండి. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ వాన వచ్చినా ఉంటాక దహనం చేయడానికి అవకాశం లేదు.
గుంటూరు జిల్లా పొన్నూరు మండలం అరమండ గ్రామంలో భర్త, అత్త, ఆడబిడ్డల బాధితురాలు అత్తగారి ఇంటి దగ్గర వారి జవాబు కోసం పడిగాపులు పడుతోంది. కాపురం ఇష్టం లేదని భర్త, రెండో పెళ్లి చేస్తే అధిక కట్నం వస్తుందని అత్త, ఆడబిడ్డలు గత 6 నెలలుగా మానసికంగా, శారీరకంగా హింసిస్తూ 10 రోజుల క్రితం పుట్టింటికి పంపించేశారు. ఆ ఇంటి కోడలు అత్తవారింటికి రాగా ఇంటికి తాళం వేసి పరారయ్యారు. గుంటూరు జిల్లా పొన్నూరు మండలం అరమండ గ్రామానికి చెందిన గరిగంటి మొగలాబాబుకు కట్టెంపూడి గ్రామానికి చెందిన గోపిశెట్టి మౌనికకు 2 సంవత్సరాల క్రితం వివాహమైంది. గత 6 నెలల నుంచి అదనపు కట్నం కోసం వేధింపులు మొదలయ్యాయి. మౌనిక అరమండ గ్రామంలో భర్త ఇంటి ముందు దీక్షకు పూనుకుంది. న్యాయం జరిగే వరకు ఇక్కడే ఉంటానని పోలీసులకు చెప్పినా స్పందన లేదని మౌనిక మీడియాకు తెలిపారు.
నా పేరు గోపిశెట్టి మౌళిక, మాది కట్టెంపూడి. నన్ను ఆరమండ్ల గరిగంటి మొగలాబాబుకిచ్చి పెళ్లి చేశారు. నాకు పెళ్ళై 2 సంవత్సరాలు అవుతుంది. 3 నెలల నుండి ఏ గొడవ లేకుండా, నా తప్పు ఏమీ లేకుండా ఇక్కడికి వచ్చి నన్ను ఇంట్లో తాళాలు వేసుకొని, నేను ఇక్కడికి వస్తే తాళాలు వేసుకొని వెళ్ళిపోయి నా తప్పు ఏంటో చూపించమని నేను ఇక్కడికి వచ్చాను. నన్ను చూసి తాళాలు వేసుకొని వెళ్ళిపోతున్నారు కానీ నా తప్పు చూపించమంటే చూపించట్లా. నేను 112కు ఫోన్ చేసి పోలీసులను కూడా ఆశ్రయించాను. 112కు ఫోన్ చేసి పోలీసులు హెల్ప్ కూడా అడిగాను. వాళ్ళు స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వమంటున్నారే కానీ ఇక్కడ నా పరిస్థితి ఎవరు అర్థం చేసుకోవట్లేదు. రాత్రి నుండి, నిన్న మార్నింగ్ నుండి నేను తిండి ఆహారం ఏమి లేకుండా ఇక్కడే బయటే ఉన్నాను. నాకు మీరే సహాయం చేయాలి.
ఏం జరిగింది అసలు? ఎందుకు ప్రాబ్లం ఎందుకు వచ్చింది?
మేము ఆస్ట్రేలియా వెళ్దాం అనుకున్నాం. ఆ ప్రాసెస్ జరుగుతానే ఉంది. 2 టైమ్స్ ఎగ్జామ్ రాస్తే నాకు స్కోర్ రాలేదు. 2 విజిటింగ్ వీసాలు వేస్తే అవి మా ఏజ్ ప్రాబ్లం వల్ల సమ్ రీజన్ చెప్పి అవి రిజెక్ట్ చేశారు. మళ్ళీ ఇప్పుడు నేను ఎగ్జామ్ రాస్తే నాకు మంచి స్కోర్ వచ్చింది. ఆ 2 విజిటింగ్ వీసాల వల్ల ఇప్పుడు నేను 1 ఇయర్ దాకా వెళ్ళడానికి లేదు. అది పట్టుకొని ఇప్పుడు నేనే తప్పు అయితే చేయలా, ఆ ఒక్క రీజనే వాళ్ళు పట్టుకొని నన్ను ఇంట్లో నుండి పంపించేసి నాకు విడాకులు ఇప్పించేసి రెండో పెళ్లి చేయాలని ఇంట్లో ఉండనీయకుండా చుట్టాల ఇళ్లలో పెట్టి అసలు ఇంట్లో మా ఇద్దరిని మాట్లాడనీయకుండా చేస్తుంది మా అత్తయ్య.
మీ భర్త ఏమంటాడు దీనికి?
ఫస్ట్ లో బానే ఉన్నాడు ఆయన. ఆయనకి ఏం చెప్పి
దేశవ్యాప్తంగా ఇటీవల జరిగిన ఉప ఎన్నికల్లోనూ జార్ఖండ్ రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం పట్ల దెందులూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆలపాటి నరసింహమూర్తి హర్షం వ్యక్తం చేశారు. రాబోయే రోజుల్లో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ గాలి వీస్తుంది అనటానికి ఈ ఎన్నికలే నిదర్శనమన్నారు. వాయనాడ్ పార్లమెంట్ స్థానంలో ప్రియాంక గాంధీ 4 లక్షలకు పైగా మెజార్టీతో గెలిచిందన్నారు. జార్ఖండ్ రాష్ట్రంలో ఇండి కూటమి విజయం పట్ల ఆనందం వ్యక్తం చేశారు.
మొన్న జరిగినటువంటి బై ఎలక్షన్లో దేశవ్యాప్తంగా జరిగినటువంటి అనేక రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికలు, అట్లాగే బై ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క విధి విధానాల్ని ప్రజలకు నచ్చి ప్రజలు మెచ్చుకుని కాంగ్రెస్ పార్టీ ఇంకా దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు నాయకత్వం కావాలి, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలనేటటువంటి ఉద్దేశంతో దేశం మీద జనాలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కోనసీమ తిరుమలగా ప్రసిద్ధిగాంచిన వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో దేవస్థానం కార్యాలయంలో ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు ఆధ్వర్యంలో వేలం పాటలు నిర్వహించారు. వేలం పాటలో సంవత్సరానికి కాలానికి నిర్ణయించారు. వేలం ద్వారా లక్షలాది రూపాయలు దేవస్థానానికి సమకూరాయి.
ఒకటోసారి కొబ్బరి చెక్కల పాట గోపన్న గారి పాట 46,10,000. ఏటుగంటి దుర్గారావు గారి పాట 46,20,000.
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.